Hi founders, good morning. మరి ఇప్పుడే విక్టరీ విత్ యాష్లో నుంచి ఐదో పాపప్ మెసేజ్ అయితే వచ్చింది ఆరు ముప్పై ఆరు గంటలకు. మరి ఆ ఆ పాపప్లో ఏముంది అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రజెంటు విక్టరీ విత్ యాష్ అనే వెబ్సైటు చాలా బాగా పనిచేస్తూ ఉంది. మరి అన్ని విషయాలు, అన్ని వివరాలు ఒక్కొక్కటి యాడ్ అవుతూ ఉన్నాయి. ఈ మెసేజ్ ముఖ్య ఉద్దేశం ఏదంటే, ఎప్పటికైనా బలంగా నిర్మించబడింది అన్నట్లు వచ్చింది. తిరిగి స్వాగతం ఛాంపియన్స్, మిమ్మల్ని మరోసారి విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లోకి చూడటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఉత్సాహం రోజు రోజుకు పెరుగుతుంది మరియు మమ్మల్ని నమ్మండి, రాబోయే రోజులు అద్భుతమైన నవీకరణలు, మెరుగుదలలు, అన్ని విధాల శుభవార్తలతో నిండి ఉంటాయి. ఇక ప్రొఫైల్ అప్డేట్ పరంగా వస్తే, మీరు ఇప్పుడు మీ ప్రొఫైల్ నుండి నేరుగా మీ పేరు, దేశం, ఫోన్ నెంబర్ను సవరించుకోవచ్చు. అంటే ప్రొఫైల్ ఏదైనా పేరు తప్పన్నా, అదేవిధంగా దేశం కానీ, మన ఫోన్ నెంబర్ వేరేది మార్చుకోవడం కానీ చేసుకోవచ్చు అంటున్నారు. ఈ ఎంపిక పరిమిత సమయం వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. కాబట్టి దయచేసి మీ వివరాలను సమీక్షించడానికి మరియు ఏవైనా అవసరమైన అప్డేట్లు చేయడానికి కొంత సమయం కేటాయించండి. కొన్ని రోజులు మాత్రమే ఈ ఆప్షన్ ఇస్తారంట. దయచేసి ఎవరైనా పేరు మార్చే వాళ్ళు ఉంటే, లేదా ఫోన్ నెంబర్ మార్చే వాళ్ళు ఉంటే, లేదా దేశం మార్చే వాళ్ళు ఉంటే దయచేసి చేసుకోండి, తర్వాత ఉండదు అంటున్నారు. ఇక కేవైసీ గుర్తింపు ధృవీకరణ గురించి ఏం చెప్తున్నారంటే, అసాధారణమైన కార్యకలాపాల కారణంగా మా వెరిఫికేషన్ భాగస్వామి కేవైసీ మా ప్రపంచవ్యాప్త వేగానికి అనుగుణంగా వారి వ్యవస్థలను అప్గ్రేడ్ చేసింది. చూడండి, అసాధారణ కార్యకలాపాలు అంటే లక్షల మంది ఒకేసారి ట్రై చేయడం. కాబట్టి మన కేవైసీ ఎవరైతే ఆ థర్డ్ పార్టీ ఉందో, మరి ప్రపంచవ్యాప్త వేగానికి అనుగుణంగా ఇప్పుడు అప్గ్రేడ్ చేశారంట వాళ్ళు. వారు ప్రభుత్వాలు కూడా ఈ స్థాయి కార్యకలాపాలను చేరుకోలేవని కూడా పేర్కొన్నారు. చూడండి, నిజంగా ఎక్కడైనా ఇది నిజమే, ఇది సాధ్యం కాదు. కొన్ని గవర్నమెంట్లు కూడా మనలాగా ఇన్ని లక్షల మంది ఒకేసారి చేయరన్నమాట. అదే చెప్తున్నారు. అన్ని వ్యవస్థలు ఇప్పుడు ఖరారు చేయబడ్డాయి మరియు గురువారం నాటికి, అంటే పదమూడో తేదీ నాటికి ప్రత్యక్ష ప్రసారం అవుతాయని భావిస్తున్నారు. అన్ని వ్యవస్థలు గురువారానికి ప్రత్యక్షం అవుతాయంట. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఇక్కడ ఉంది. కేవైసీ పూర్తి చేయని సభ్యులు వారి తదుపరి లాగిన్ సమయంలో దాన్ని పూర్తి చేయడానికి దారి మళ్లించబడతారు. చూడండి ఫ్రెండ్స్, కేవైసీ ఎవరైతే కంప్లీట్ కాలేదో వాళ్ళు లాగిన్ అయ్యేప్పుడే అక్కడ చూపిస్తుందంట కేవైసీ చేయండి అని. కాబట్టి ఎవ్వరు ఎలాంటి ఇబ్బంది లేదు. సిస్టమ్ ఎవరైతే కేవైసీ చేయలేదో వాళ్ళకు లాగిన్ లాగిన్ అప్పుడే ఆప్షన్ అనేది ఇస్తుంది.
ఇప్పుడు ధృవీకరణను పూర్తి చేయడానికి ఒక పరికరం మాత్రమే అవసరం. ఇది సులభతరం మరియు వేగవంతం చేస్తుంది. చాలా వేగంగా చేస్తారంటే ఒక పరికరంతో. మీరు ఇప్పటికే మీ ధృవీకరణను పూర్తి చేసి ఉంటే మీరు సిద్ధంగా ఉన్నారని అర్థం. తదుపరి చర్య అవసరం లేదు. ఎవరైతే పూర్తి చేశారో కేవైసీ వాళ్ళు రెడీగా ఉన్నారు, ఇంకా వాళ్ళకి ఏ పని అవసరం లేదంట. ఇంకా కేవైసీ వాల్యూమ్లో తాత్కాలిక అడ్డంకిని మేము ప్రాసెస్ చేస్తున్నాము, కానీ కొన్ని రోజుల్లోనే అది తీరుతుందని ఆశిస్తున్నాము. ఆ కేవైసీ విషయంలో ఏదైతే తాత్కాలిక అడ్డంకి ఉందో దానికోసం చేస్తున్నారంట. సాధారణ ప్రవాహం తిరిగి ప్రారంభమైన తర్వాత రిజిస్ట్రేషన్ సమయంలో మళ్ళీ కేవైసీ అవసరమవుతుంది. ఈమెయిల్ ధృవీకరణ అనేది జరుగుతుంది. ఈ విధంగా మళ్ళీ అవకాశం ఇచ్చేప్పుడు ఆ రిజిస్ట్రేషన్ సమయంలో మళ్ళీ కేవైసీ అనేది మామూలుగా ఇస్తారంట ఆప్షను. ఈ విధంగా ఖచ్చితత్వం, బాధ్యతాయుతంగా స్కేల్ చేయడానికి మా మొత్తం ఈమెయిల్ ధృవీకరణ ప్రక్రియ పునర్నిర్మించబడింది. మళ్ళీ దాన్ని పూర్తిగా రెడీ చేశారంట. ఇప్పుడు ఏం జరుగుతుందనేది ఒకసారి చెప్తున్నారు. సిస్టంలోకి ప్రవేశించే ప్రతి కొత్త ఈమెయిల్ చెల్లుబాటు అయ్యేది, బట్వాడా చేయగలిగేది ఉండాలి. చాలామంది వర్కింగ్ లేని ఈమెయిల్స్ ఇస్తున్నారు. ఇక్కడ ఇదే చెప్పేది, ఎవరైతే సిస్టంలోకి వస్తారో వాళ్ళు ఆ ఈమెయిల్ చెల్లుబాటు అయి ఉండాలంటే అది కరెక్ట్గా వర్కింగ్లో ఉంటే అక్కడే చూపిస్తుంది. ఆ విధంగా ఉండాలి అని చెప్తున్నారు. ఓ మెయిల్ డాట్ ఏఐతో సహా ఏవైనా చెల్లని, నిష్క్రియాత్మక లేదా పని చేయని ఈమెయిల్లు శాశ్వతంగా తొలగించబడతాయి. ఇక్కడ కొందరు జీమెయిల్ ఇమ్మంటే ఓ మెయిల్ డాట్ ఏఐ ఇచ్చారు, అవి చెల్లవంటున్నారు. అదేవిధంగా పని చేయని ఈమెయిల్లు కూడా వర్క్లో లేనిటి కూడా ఇస్తున్నారు. అలాంటివన్నీ శాశ్వతంగా తీసేస్తామంటున్నారు. కాబట్టి ఇచ్చేటప్పుడు అది వర్కింగ్లో ఉందా లేదా అని చూసుకొని ఇవ్వండి. ఇప్పటి వరకు తమ ఈ ఈమెయిల్ను ధృవీకరించని సభ్యుల కోసం మేము తాత్కాలికంగా యాక్టివేషన్ విండోను పొడిగించాము. ప్రతి ఒక్కరూ ఒత్తిడి లేకుండా తమ ఈమెయిల్ ధృవీకరణను పూర్తి చేయడానికి తగినంత సమయం ఇస్తున్నాము. ఎవరైతే ఈమెయిల్ మెసేజ్ రాలే అంటున్నారో వాళ్ళ కోసం యాక్టివేషన్ విండో పొడిగించారంట. ప్రతి ఒక్కరు కూడా ఆ చేయొచ్చు అంటున్నారు. ఈ చక్రం పూర్తయిన తర్వాత ప్రతి చెల్లుబాటు అయ్యే ఖాతాకు కేవైసీ ధృవీకరించబడుతుంది మరియు ఈమెయిల్ యాక్టివేషన్ పూర్తిగా ఖరారు చేయబడుతుంది. పరిశుభ్రమైన, ఖచ్చితమైన, స్కేలబుల్ పర్యావరణ వ్యవస్థ నిర్వహించడానికి అన్ని అవాంఛిత లేదా చెల్లని ఖాతాలు తొలగించబడతాయి. సో క్లీన్గా ఉన్నారు, చాలా బాగుండాలి అని అనవసరాంటి అవాంఛిత అంటే చెల్లని ఖాతాలన్నీ తీసేస్తామని క్లియర్గా చెప్తున్నారు. తర్వాత రెఫరల్ అండ్ తదుపరి దశ గురించి ఏం చెప్తున్నారంటే, మేము ఈ మెరుగుదలను ఖరారు చేస్తున్నప్పుడు రెఫరల్ యాక్టివేషన్ త్వరలో టైమర్లో కాకుండా సాధారణ సిస్టమ్గా తిరిగి వస్తుంది. అంటే ఇక్కడ టైమర్లో కాకుండా మామూలుగానే డిస్ప్లే చేస్తారనమాట రెఫరల్ కోసం. కొత్త అల్గారిథం త్వరలో తమ సర్కిల్ను బాధ్యతాయుతంగా పెంచుకునే నాయకులకు బహుమతులు ఇస్తుంది.
అంటే ఎవరైతే తమ సర్కిల్ను అంటే తమ టీంను పెంచుకుంటారో బాధ్యతగా వాళ్లకు బహుమతులు కూడా ఇస్తుందంట. కాబట్టి సమర్థవంతంగా ప్రతిదీ సరైన మార్గంలో నియంత్రణలో ఉంది. దీర్ఘకాలిక స్కేలబిలిటీ కోసం రూపొందించబడింది. సాంకేతిక సమస్యలు ఏమీ లేవు. మేము చాలా పెద్ద విస్తరణకు సిద్ధమవుతున్నప్పుడు కొనసాగుతున్న ఆప్టిమైజ్ మాత్రమే అని ప్రజెంటు సిస్టమ్ పరంగా అన్నీ సరిచేసామని చెప్తున్నారు. ఇంకా చివరి గమనిక ఏం చెప్తున్నారంటే ప్రతిదీ సరైన మార్గంలో నియంత్రణలో ఉంది, దీర్ఘకాలిక స్కేలబిలిటీ కోసం రూపొందించబడి. మరిన్ని అప్డేట్ల కోసం ఈ ఈ విభాగం మరియు మీ బ్యాక్ ఆఫీస్ను చూస్తూ ఉండండి, రెండు దానిలో చూస్తూ ఉండండి అని చెప్తున్నారు. తదుపరి దశలో మీ తల నిజంగా ఉత్తమ మార్గంలో తిప్పేలా చేసే గణాంకాలు మరియు లక్షణాలు మీకు అందించబడతాయి. చూడండి, నెక్స్ట్ దశలో ఖచ్చితంగా మీరు ఊహించలేనంత అంట, అంటే తల నిజంగా ఉత్తమ మార్గంలో తిప్పేలా గణాంకాలు, ఆ లెక్కలు అనేటి, ఆ లక్షణాలు అనేటి మనకు అందించబడతాయి అంటున్నారు. మేము ఇప్పుడే ప్రారంభిస్తున్నాము మరియు రోజు రోజుకు ఇది మరింత ఉత్సాహంగా మారుతుంది. కృతజ్ఞతతో యాస్ముఫర్యాను అంటూ చాలా బాగా నిజంగా చాలా అద్భుతంగా వచ్చిందనమాట. ఇప్పుడు ఉండే విషయాలు కానీ, కేవైసీ వివరాలు కానీ, అదేవిధంగా ఈ ప్లాట్ఫామ్లో యాడ్ అయ్యే అప్డేట్లు కానీ, తర్వాత నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అనేది, అనవసర ఖాతాలు తొలగిస్తామనేది అన్నీ చాలా క్లియర్గా ఇచ్చారు ఈ మెసేజ్లో. కాబట్టి డియర్ ఫౌండర్స్, అంతా పక్కగా సాగుతుంది, బాధ్యతగా ప్రతి విషయం వాళ్ళు చెప్తున్నారు. యాష్ గారు ఇక్కడ డైరెక్ట్ రాకున్నా కూడా మెసేజ్ రూపంలో మనకు అందించడం జరిగింది. ఏదేమైనా మరి అన్నీ పర్ఫెక్ట్గానే సాగుతున్నాయని మీకు తెలియజేస్తూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు సెలవు.